ఎంఎం రిజర్వేషన్స్ ని రద్దు చేసి తీరుతామంటోంది బీజేపీ ఆరు నూరైనా సరే అడ్డుకుంటామంటున్నారు జగన్ మరి చంద్రబాబు స్టాండ్ ఏంటి మోదీ సమక్షంలో ముస్లిం రిజర్వేషన్స్ పై గొంతెత్తగలరా చంద్రబాబుకు జగన్ ఛాలెంజ్ ఇది ఇక రేపు ఏపీకి మోదీ రాక నేపథ్యంలో ముస్లిం రిజర్వేషన్స్ పై మళ్లీ కాక మొదలైపోయింది బీజేపీ చెలగాటం టీడీపీకి సంకటంగా మారుతుందా ఏపీ ఎన్నికల్లో ఇప్పుడు ఏం నడుస్తోంది అంటే ముస్లింల రిజర్వేషన్ అంశం అదే ఇప్పుడు ఏపీలో బీపీ పెంచుతోంది మతపరమైన రిజర్వేషన్లను రద్దు చేసి తీరుతామని బీజేపీ ఖరాఖండిగా చెప్తోంది తాము అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామని మోదీ పదే పదే చెప్తున్నారు ముస్లిం రిజర్వేషన్లపై బీజేపీ చలకటంతో టిడిపి ఇప్పుడు ఇరకాటంలో పడుతుందంటున్నారు విశ్లేషకులు ఈ నేపథ్యంలో ఏపీ సీఎం జగన్ స్పందించారు ముస్లింల రిజర్వేషన్లను రద్దు చేస్తామని శపథం చేసిన బీజేపీతో చంద్రబాబు ఇప్పుడు జతకట్టారంటూ విమర్శించారు ఆయన ఆరు నూరైనా సరే ముస్లిం రిజర్వేషన్లు తాను కాపాడతా అన్నారు సీఎం జగన్ దీనికోసం ఎంత దాకైనా పోరాడతామన్నారు మోదీ సభలో చంద్రబాబు ఇలా చెప్పగలరా ఎన్డీఏ నుంచి బయటకు రాగలరా అంటూ ఛాలెంజ్ విసిరారు సీఎం జగన్ ఆరు నూరైనా గాని నూరు ఆరైనా కూడా నాలుగు శాతం రిజర్వేషన్లు మైనారిటీలకు ఉండి తీరాల్సిందే అని మీ బిడ్డ ఈ రోజు తలెత్తుకొని చెప్తా ఉన్నాడు ఇది మీ జగన్ మాట ఇది మీ వైఎస్ఆర్ బిడ్డ మాట దీనికోసం ఎందకైనా కూడా పోరాడతా మరి చంద్రబాబు ఇలా మోడీ సభలో చెప్పగలడా ఇక ముస్లిం రిజర్వేషన్లపై బీజేపీ నుంచి చంద్రబాబు క్లారిటీ ఇప్పించాలని కోరారు వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి మైనారిటీలు కూడా దీనిపై బీజేపీని టీడీపీని ప్రశ్నించాలని కోరారు ముస్లిం రిజర్వేషన్ చంద్రబాబు నాయుడు దాని నుంచి నేను నా వరకు నేను ఇక్కడ అది జరగనివ్వని ఎట్లా చెప్తాను అది అర్థం కావట్లేదు ఆ మేరకు వాళ్ళ బీజేపీ నుంచి క్లారిఫికేషన్ ఇంతవరకు రాలేదు లేదా నేను అదేనైనా ఇప్పించాలని ఆల్రెడీ డిమాండ్ చేశాం మళ్ళీ చేస్తున్నాం అది మైనారిటీ సోదరులు కూడా అందరూ డిమాండ్ చేయాలి అయ్యా మీ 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 వైఖరి ఏంటి అని బీజేపీని ఈ రాష్ట్రంలో బీజేపీ అధ్యక్షురాలు చెప్పాలి ఏపీలో ఎన్నికల ప్రచారానికి రానున్నారు ప్రధాని మోదీ ఏపీకి వస్తున్న మోదీ ముస్లిం రిజర్వేషన్లపై ఏం మాట్లాడతారు అనేది ఉత్కంఠ ఉత్కంఠనేపుతోంది ఆరు నూరు అయినా సరే ముస్లిం రిజర్వేషన్లు కాపాడతామని సీఎం జగన్ చెప్పడంపై మోదీ స్పందిస్తారా ఇక మోదీ సభలో ముస్లిం రిజర్వేషన్లపై మాట్లాడగలరా అని జగన్ విసిరిన ఛాలెంజ్ కు చంద్రబాబు రియాక్ట్ అవుతారా ఇప్పుడు ఇదే టాపిక్ ఏపీలో ఆసక్తి పెంచుతోంది